సిపి శంకర్భ్రత బాగ్చి కామెంట్స్ పిఎంపాలెం పోలీస్ లిమిట్స్లో చాలా సమస్యలు ఉన్నాయని నాకు ఫోన్లు వచ్చాయి అందుకే ఈరోజు ఆకస్మిక తనిఖీలు చేశాను ఎక్కువగా చీకట్లో గంజాయి చేయడం మద్యం సేవించడం అసాంఘిక కార్యకలాపాలు కూడా ఎక్కువయ్యాయని సమాచారం వచ్చింది పిఎంపాలెం పోలీస్ స్టేషన్లో అనేక సమస్యలు ఉన్నాయి ఇక్కడ అధికారుల పనితీరు కూడా చూస్తున్నాం చర్యలు తీసుకుంటా కొద్ది రోజుల్లో పరిష్కరిస్తానని సిపి హామీ అదేవిధంగా లో లిమిట్స్లో ట్రాఫిక్పై కూడా అనేక సమస్యలు ఉన్నాయని నా దృష్టికి వచ్చింది ప్రజలు పోలీసులపై నమ్మకం ఉండేటట్టు చేయాలన్నదే ప్రధాన లక్ష్యం కంప్లైంట్ కోసం పోలీస్ స్టేషన్కు వచ్చిన ప్రజలు ఎక్కువసేపు వెయిట్ చేయకూడదు ప్రజలకు సిఐ ఎస్ఐలు ఎప్పుడు అందుబాటులో ఉండాలి పాలెం పోలీస్ స్టేషన్లో సీజ్ వెహికల్స్ కూడా తీయమని చెప్పాం పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచాలి ఇప్పటికే గంజాయిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాము ప్రతిరోజు కూడా గంజాయి వాడే వాళ్ళు కొత్త వాళ్లను అరెస్ట్ చేస్తున్నాం ఇప్పటికే గంజాయి వాడే వాళ్ళకి హెచ్చరికలు జారీ చేశాం ప్రతి స్కూల్లో కూడా విద్యార్థులకు అలాగే ప్రతి ప్రాంతాల్లో కూడా ప్రజలతో కూడా ముఖాముఖి చేస్తున్నాం ప్రధాన ప్రాంతాల్లో సీసీ కెమెరాలపై దృష్టి పెట్టాలని కమిషనర్ కు కూడా చెప్పడం జరిగింది జిల్లాలో ఇప్పటికే అనేక సివిల్ కేసులు నమోదవుతున్నాయి అవుతున్నాయి ఇప్పటికే చాలా వరకు ఇరు వర్గాలు పిలిచి కౌన్సిలింగ్ చేయించడం జరుగుతుందని అన్నారు మల్టీప్లాంగ్ స్ట్రాటజీ ఉంది గాంజాయి నేమో నిల్చడానికి నెంబర్ వన్ వచ్చేసి డికాయ్ ఆపరేషన్ స్కూల్ కాలేజ్ యూనివర్సిటీ ఎక్కడెక్కడ గాంజాయి సవిస్తు సవిస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది అక్కడ పోలీస్ వాళ్ళు స్టూడెంట్గా నటించి గాంజాయి కోసం వెతుకుతారు గాంజాయి ఎవరెవరు అమ్ముతున్నారు వాళ్ళను పట్టుకుంటున్నారు ప్రతిరోజు మీరు చూడండి మేము ప్రతి చోట కొత్త కొత్త వాళ్ళను పట్టుకుంటున్నాం అదే మాదిరిగా డైనమిక్ చెకింగ్ సర్ప్రైజ్గా చెకింగ్ మొదలు పెడతాం ఎక్కడ పెట్ ఎక్కడ ఎంతసేపు ఉంటుంది ఎవరికి తెలియకుండా ఆకస్మికంగా చెకింగ్ మొదలవుతుంది కొన్ని గంటలు అక్కడ ఉంటాయి సో అది వచ్చేసి సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంటుంది మూడోది ఫోన్ నంబర్ ఇచ్చాము మాకు ప్రతిరోజు రాజాయి గురించి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది ఇంతకుముందు కూడా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది అది యాక్ట్ చేయమని చెప్పాము ప్రజలు మా చేవి మా కన్ను మాదిరిగా మాకు గా సప్లై చేస్తున్నారండి ఇన్ఫర్మేషన్ పోలీస్ సబ్ సిబ్బంది కూడా మాకు ఇన్ఫర్మేషన్ సప్లై చేస్తున్నారు ఆ ఇన్ఫర్మేషన్తో మేము యాక్ట్ చేస్తున్నాం గాంజాయి వ్యాపారంలో ఇప్పుడు కూడా ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు వాళ్లకు హెచ్చర హెచ్చరిక జారీ చేశాము మన బైజాగ్ సిటీ లిమిట్స్ వదిలేసి పాడిపోవాలి లేకపోతే జైల్కి వెళ్ళాలి ఆ జైలు పంపడానికి ఏర్పాట్లు మేము చేస్తాం వాళ్ళ మీద మిగిలిన వాళ్ళ మీద పీడీ యాక్ట్ కింద ప్రొపోజల్ లేకపోతే జిల్లా బహిష్కరణ లాంటి ప్రొపోజల్ పెట్టి అందరినీ జిల్లా లో ఉండడానికి వీలు లేకుండా చేస్తాను ప్రధానంగా మేజర్లే కాకుండా జనసేన ఎక్కువ మైనర్లు కూడా సేవ విమర్శలు అయితే వీటిపై ఎటువంటి చర్యలు తీసుకుంటాం ఇప్పుడు మేము ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ప్రతి స్కూల్ కాలేజ్ యూనివర్సిటీ అదే మాదిరిగా ప్రజలతో ముఖాముఖి కార్యక్రమం పెట్టబోతున్న మానవుల ప్రాంతంలో అక్కడికి నేను కూడా వెళ్తున్నాం ఆల్రెడీ ఒక రోజు గాజువాక ఇంకొక రోజు పెండు ఉత్తి లిమిట్స్లో ముఖాముఖి ప్రజలతో ప్రోగ్రాం పెట్టడం జరిగింది ఇప్పుడు స్కూల్ కాలేజ్ యూనివర్సిటీలు కూడా పెట్టబోతున్నాం అక్కడ ముఖ్యంగా గాజాయి గురించి ఏ విధంగా గాజాయి సేవించడం వల్ల మన మనం నష్టపోతున్నాం పిల్లలు నష్టపోతారు భవిష్యత్తు బంగారి భవిష్యత్తు నష్టపోతుంది అది మేము చెప్తాం ఇది కాకుండా మార్పు ప్రోగ్రాం కూడా తయారు చేశాము పేరెంట్స్కి చెప్తున్నాం మీ పిల్లలు మీకు తెలియకుండా గాజాయి సమిస్తూ ఉంటే మాకు చెప్పండి మేము వాళ్ళకు డీ అడిక్షన్ రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తున్నాం ఈరోజు కూడా ఒక గాజాయి అడిక్ట్ని ఒక రిహాబిలిటేషన్ సెంటర్ పంపడం జరిగింది సో మల్టీప్లాంగ్ స్ట్రాటజీ ద్వారా గాంజాయి నిర్మూలించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం చాలా చోట్ల సీసీ కెమెరాలు కూడా ఫస్ట్ డే ఫస్ట్ జూలైలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి చాలామంది నాకు ఫోన్ చేసి రకరకాల సమస్యల గురించి ఇబ్బందుల గురించి నాకు తెలియజేశారు అందుకే ఈరోజు ఆకస్మికంగా పిఎంపాలెం పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది ఇక్కడికి వచ్చి చూస్తే ఈ జుడిషన్ చాలా చోట్ల లైట్స్ వెలగడం లేదు చాలా చోట్ల చిమ్మ చీకటిగా ఉంది పోదలు చాలా చోట్ల కంప చెట్లు అటువంటి ఏరియాలో దాక్కొని గాంజాయి శ్రమించడం ఓపెన్ డ్రింకింగ్ అసంఖ్య అసంఖ్య కార్యకలాపాలు నడపడం అన్ని సాధ్యం అందుకే నేను సిసి సిఐ గారికి చెప్పాను ఆయన వన్ మంత్ టైం తీసుకుంటారని చెప్పారండి ఆ వన్ మంత్ టైంలో ప్రతి చోట లైట్ ఫిట్ చేయడం ఓదలు క్లీన్ చేయడం అది చేస్తారని నాకు హామీ ఇచ్చారండి అదే మాదిరిగా ఇక్కడ ట్రాఫిక్ వైలేషన్స్ ఎక్కువ వస్తూ వస్తూ చూశాను ఆటో ఓవర్లోడెడ్ ఆటోస్ వెళ్తున్నాయి సో ట్రాఫిక్ జామ్స్ కూడా జరుగుతున్నాయి ఈ ట్రాఫిక్ వైలేషన్ మీద దృష్టి సారించమని చెప్పాము ఎక్కడ ఎటువంటి ఆసంఘిక కార్యకలాపాలు గ్యామ్లింగు ఓపెన్ డ్రింకింగ్ ప్రస్టిట్యూషన్ ఇవన్నీ పూర్తిగా అరికట్టాలి ప్రజలకు పోలీసు విధంగా నమ్మకం ఉండాలి అటు అలా పనిచేయాలి ఈరోజు వచ్చి సాయంత్రం వచ్చి చూసాము చాలామంది ప్రజలు వచ్చి చాలాసేపు వెయిట్ చేస్తున్నారు సో అంతసేపు ప్రజలు వెయిట్ చేయకూడదు వాళ్ళు వెయిట్ చేయాలంటే వాళ్ళు కూర్చోపెట్టడానికి ఏర్పాటు చేయండి వాళ్ళు నిల్చొని చాలా సేపు ఉన్నారు సో వెంటనే ప్రజలు రాగానే వెంటనే వాళ్లకు మర్యాదగా లోపల కూర్చోపెట్టి వెంటనే పరిష్కారం చేయాలి ఈరోజు పరిష్కారం చేయలేకపోతే ఇంకొక రోజు టైం చెప్పండి ప్రజలకు కూడా టైం విలువైన టైం మా టైం విలువైన టైం కాబట్టి టైం వేస్ట్ చేయకూడదు ఒకవేళ సిఐ పిలిస్తే ఏ పిలిచిన టైంలో సిఐ ఉండాలి సో ఎస్ఐ పిలిస్తే పిలిచిన ఏ టైంకి మీరు పిలిచినారు ఆ టైంకి ఎస్ఐ ఉండాలి సో ప్రజలు వచ్చి మా పోలీస్ కోసం ఎదురు చూడకూడదు అది కూడా మనం చూడాలి సో మా పాలెం పోలీస్ ఇంకా భవిష్యత్తులో ఇంకా సక్రమంగా పనిచేస్తారని నాకు నమ్మకం ఉంది ఈ పోలీస్ స్టేషన్ ప్రిమైసెస్లో కూడా చూస్తే సీజ్ వెహికల్స్ పెట్టారు అవి కూడా తీపించడం యాజ్ పర్ డ్యూ పర్సెడీ వచ్చేయమని చెప్పాము అదే మాదిరిగా పోలీస్ స్టేషన్ ప్రిమైసెస్ కూడా శుభ్రంగా లేదు శుభ్రంగా ఉంచమని చెప్పాము పోలీస్ స్టేషన్ సిబ్బందికి వెల్ఫేర్ గురించి అడిగితే వాళ్ళు ఎటువంటి సమస్య లేదని చెప్పారండి సో మా ఫోన్ నెంబర్ అందరికీ ఇచ్చాను పీఎంపల్లెం పబ్లిక్కి ఇచ్చాము పీఎంపాలెం పోలీస్ స్టేషన్ సిబ్బందికి ఇచ్చాము ఎటువంటి ఇబ్బంది ఉంటే నాకు కాల్ చేసి లేకపోతే ఎస్ఎంఎస్ లేకపోతే వాట్సాప్ ద్వారా తెలియజేయమని చెప్పాను మీ మా రిపోర్టర్ ఫ్రెండ్స్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మీ సహకారం కూడా కావాలి ఎక్కడైనా గాంజాయి గురించి అసాంఘిక కార్యకలాపాల గురించి ట్రాఫిక్ సమస్య గురించి లేకపోతే చిట్టి వ్యాపారం ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు తెలియజేయండి మేము ఖచ్చితంగా స్పందిస్తాం ప్రజల కోసం మేము ట్వంటీ ఫోర్ సెవెన్ పనిచేస్తున్నాం ఫ్యూచర్లో కూడా మీ సహకారంతో ప్రజల సహకారంతో ఇలాగే పనిచేస్తాం సరే చర్యలు